ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకందనాలు తెలియజేస్తున్నాను ఇప్పుడు దేవుని బిడ్డారా బాగున్నారు కదా ఉదయం లేవగానే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారని నేను నమ్ముతున్నాను అలాగే ప్రతి ఉదయం లేవగానే దేవుని యొక్క మాట మనకెంతో ధైర్యాన్ని ఇస్తుంది కదా మనకెంతో ఆదరణ ఇస్తుంది కదా అవునండి మన బాధలు వేదనలు కష్టాల్లో కన్నీటి పరిస్థితులు ఉండినప్పుడు దేవుని యొక్క మాటే మనకు ఆదరణ దేవుని యొక్క మాటే మనకు ధైర్యం అండి ఆయన మాట లేకపోతే మనం బ్రతకలేము జీవించలేము కదండి ప్రదేవుని బిడ్డ అవును మహోన్నతుడైన దేవుని యొక్క మాట మనల్ని జీవింపజేస్తుంది అలాగే ఈ ఉదయకాలం కూడా దేవుడు చక్కటి శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చి మనల్ని బలపరచాలని ఆశిస్తూ చక్కటి వాగ్దానం ప్రభు ఇచ్చారు ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా ఫిలిపి పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచ్చినాన్ని చదువుకుందాం కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసు నందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును ప్రైజ్ దలాడు చక్కటి శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు మనకి ఇస్తున్నారు ప్రదేవన బిళ్ళారా ఈ ఉదయ కాలం వాగ్దానం చూస్తున్న మీ అందరి జీవితాల్లో ఎటువంటి అవసరతలతో మీరున్నారో ఒకవేళ మీ కుటుంబంలో ఉన్న ప్రతి అవసరతను బట్టి మీ జీవితాల్లో వస్తున్న ప్రతి అవసరతను బట్టి మరి బంధువుల దగ్గరకు స్నేహితుల దగ్గరకు రక్త సంబంధికుల దగ్గరకు అలాగే మీ ఇరుగు పొరుగు వారి దగ్గరకు వెళ్ళారు కానీ మీ అవసరత తీర్చబడక వేదనలో బాధలో కురింగిపోయిన స్థితిలో మీరున్నారేమో అయ్యో నా అవసరత ఏది తీర్చబడలేదు నా అక్కర ఏది తీర్చబడలేదు వారి దగ్గరికి వెళ్ళాను వీరి దగ్గరికి వెళ్ళాను అయినా ఎవరు కూడా నా అవసరత తీర్చలేకపోయారో నా పరిస్థితులు ఎంతేనేమో ఇదే అప్పుల్లో ఉండాలా ఇదే నిందలో ఉండాలా ఇదే అవమానంలో ఉండాలా ఇదే కొరతతో ఉండాలా ఇక నా బిడ్డలు నేను చదివించుకోలేనా ఇక నా జీవితం బాగుపడదా ఇక నా అవసరత తీరుదా మరి నా పరిస్థితులు ఇలాగే ఉండిపోతాయా అని ఒకవేళ వేదనలో కురుంగిపోయిన స్థితిలో మీరు ఉన్నారేమో ప్రధిగని ఏ కాలం నీ ప్రభు నీతో మాట్లాడుతున్నారు ఆయన అంటున్నారు ఈ దేవాది దేవుడు మాట్లాడుతున్నాడు దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలు మీ ప్రతి అవసరత నేను తీరుస్తానని ప్రభు మాట్లాడుతున్నారు ఎంత గొప్ప దేవుడు దేవుడు తన ఐశ్వర్యం చొప్పున దేవుడు మన దేవుడు ఎవరంటే ఐశ్వర్యవంతుడు ఆయన గొప్ప దేవుడు శ్రీమంతుడు ఆయన మన ప్రతి అవసరత తీర్చగలిగిన శక్తివంతుడు అండి ఆయన దగ్గర కొదవే లేదు కదా ఆయన దగ్గర కొరత లేదు కదండి ఆయన సమృద్ధి కలిగిన గొప్ప దేవుడు ఎలాంటి సమృద్ధిని ఇవ్వగలిగినవాడు అంటే సముద్రమంత సమృద్ధిని మనకివ్వగలిగిన దేవుడు అండి ఆ గొప్ప దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు ఆయన ఆయన అంటున్నాడు క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరత నేను తీరుస్తానంటున్నాడు అవునండి దేవునితో మాట్లాడుతున్నాడు ఈరోజు అప్పులైపోయినారా ఈరోజు అనారోగ్యంతో ఉన్నారా ఈరోజు గర్భఫలం లేక బాధపడుతున్నందులో ఉన్నారా ఈరోజు నా గర్భం మీకు తెరవపడదేమో అనుకుంటున్నావా అలాగే నా అప్పు తీరదేమోనని బాధపడుతున్నావా మరి నా బిడ్డలకు మంచి భవిష్యత్తు నేను ఇవ్వలేనేమో అని అనుకుంటున్నావా చదువుకునే బిడ్డలు నేను మంచి కాలేజీలోకి నేను చదువుకోలేనేమో అని అనుకుంటున్నారా అలాగే ప్రి దేవుని బిడ్డారా మీ అవసరత ఏదైనా ఉద్యోగ అవసరత కావచ్చు మీ వ్యాపార అవసరత కావచ్చు మీ కుటుంబ అవసరత కావచ్చు ఆత్మీయ అవసరత కావచ్చు ఏదైనా శారీరక సంబంధమైన ఏ అవసరత అయినా కావచ్చు దేవాది దేవుని అన్నారు మీ అవసరత నేను తీరుస్తానంటున్నాడు ప్రి దేవుని బిడ్డ అవును ఆయన పిల్లలైనా మరి దేవుని పిల్లలైనా ఇజ్రాయేల్ ప్రజలు అవసరతలో ఉండినప్పుడు వారి ప్రతి అవసరత దేవుడు తీర్చాడు కదండి వారికి ఆహారం కావలసిన సమయంలో వారికి ఆహారాన్ని ఇచ్చాడు దాహమవుతున్న వేళలో వారికి దాహాన్ని ఇచ్చాడు వారికి ఏది కావలసిన ఏదీ తక్కువ చేయలేదు దేవుడు అన్నీ వారి అవసరతలు తీర్చాడు అలాగే అదే గొప్ప దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు ఆయన సజీవుడు కదా ఆయన చనిపోయి సమాధిలో ఉన్న దేవుడు కాదు కదండి ఆయన గొప్ప దేవుడు ఆయన ఏదైనా చేస్తాడు ఈరోజు నువ్వు ఏ అవసరతతో ఉన్నావో ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలో మీరు ఏ అవసరంతో ఉన్నా నీ అవసరత నేను తీరుస్తానని ప్రభు అంటున్నారు ఈ వాగ్దానాన్ని నమ్ముతున్నారా దేవుని బిళ్ళారా మా జీవితాల్లో కూడా ఎన్నో అవసరతలు మేము కలిగి ఉన్నప్పుడు మా వ్యక్తిగతంగా రీత్యా పరిచర్య విషయాల్లో ఎన్నో అవసరతలు మేము కలిగి ఉన్నప్పుడు మా ప్రతి అవసరత ఆ ఏసే తీరుస్తున్నాడండి అదే దేవుడు ఇప్పుడు కూడా బ్రతుకున్నాడు అయిన ఈరోజు నీకు కూడా వాగ్దానం ఇస్తున్నాడు నీ అవసరత ఆయన అంటున్నాడా అందుకే ఈ వాగ్దానం బట్టి ఈ వాగ్దానం నమ్మండి ఈ వాగ్దానాన్ని ఎత్తుపట్టి ప్రార్థన చేసుకోండి ఎసయ్యా నా అవసరత తీర్చే దేవుడు నీవయ్యా మనుషులు నా అవసరతలు తీర్చలేకపోయారు కానీ నువ్వు నిశ్చయముగా నా అవసరత తీరుస్తావని నమ్ముతున్నాను ఎసయని నీ వాగ్దానాన్ని నమ్మి ఎత్తుపట్టి ప్రార్థించినట్లయితే దేవాది దేవుడు ఈ వాగ్దానం నెరవేరుస్తున్నాడు మీ అవసరతలు అన్నీ తీరబోతున్నాయి నమ్మండి దేవుడు మీ కన్నీళ్ళు నాట్యంగా మార్చబోతున్నాడు మీ ప్రతి సమస్య క్లియర్ అయిపోతుంది దేవుడు మరి ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో ఈ వాగ్దానాన్ని మీ జీవితంలో ఆయన నెరవేర్చబోతున్నాడు అట్టి కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహించునుగాక ప్రార్థన చేసుకుందామండి పరిశుద్ధిరా మహోన తెలుగు దేవానికి వందనాలు స్థుతులు స్తోత్రాలయ్యా ఈ దినం ప్రభావిరి ఇచ్చిన ఈ యొక్క గొప్ప శ్రేష్టమైన వాగ్దానం కొరకే వందనాలయ్యా అవునయ్యా నువ్వు గొప్ప దేవుడివే నాయనా నువ్వు ఐశ్వర్యవంతుడివే నువ్వు ఏదైనా మా అవసరతలు తీర్చగలిగిన దేవుడివే నాయనా దేవుడు తన ఐశ్వర్యం చెప్పున క్రీస్తు యేసునందు నందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చిన వాగ్దానం ఇచ్చి మమ్మల్ని బలపరిచినందుకు నీకే కృతజ్ఞతలు స్తోత్రాలు డాడీ నీ వాగ్దానాన్ని నమ్ముతున్నామయ్యా నువ్వు నమ్మదగిన దేవుడు కనుక నీ వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడు కనుక మేము నమ్ముతున్నాం ప్రభా విశ్వసిస్తున్నాం ప్రభా విశ్వసించిన ప్రతి వారి జీవితంలో నీ కార్యాలు కాక తండ్రి ఈ ఉదయ కాలం నీ బిడ్డలు వాగ్దానం చూస్తున్న బిడ్డలు ఏ అవసరతలో ఉన్నారో ఆర్థికపరమైన అవసరతేమో ఆత్మీయ అవసరతేమో అయ్యా కుటుంబ అవసరత ఏమో ఉద్యోగ అవసరత ఏమో అయ్యా బిడ్డలకు కావలసిన వారు ఉన్నారేమో తండ్రి నాయన అయ్యా అలాగే ప్రభా చదువుకునే బిడ్డలు ప్రభా అయ్యా ఇదిగో తండ్రి వారి స్టడీస్ విషయమై ప్రార్థిస్తున్నారేమో అయ్యా నాయన వివాహం కావలసిన పిల్లలు అయా ఇదిగో నాయన భాగస్వాముల కొరకు ఎదురు చూస్తున్నారేమో అయా నా తండ్రి వారందరినీ నువ్వు చూస్తున్నా దేవుడు నీ బిడ్డలో ఎటువంటి అవసరతల్లో ఉన్నారో నువ్వు చూసి నాయన అయ్యా అవసరతలు తీర్చే దేవుడుగా ఉన్నావు తండ్రి నీ బిడ్డలో అవసరతలు ఏమై ఉన్నావో ప్రతి అవసరత నీ మహిమ ఐశ్వర్యములో నుండి గాక అయ్యా నాయన ప్రభా రోగులుగా బలహీనలుగా ఉన్నవారిని మీరు ముట్టండి మరణకరమైన వ్యాధులతో బాధపడుతున్న వారికి స్వస్థత కలుగునుగాక బంధకాల్లో ఉన్నవారికి విడుదల కలుగును గాక కోర్టు కేసుల్లో ఉన్నవారికి వారికి న్యాయం జరుగునుగాక అయ్యా భూ వివాదాలు పరిష్కరించబడును గాక రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయను ప్రభా అయ్యా నాయన ఎగ్జామ్స్ రాసిన బిడ్డలందరికీ విజయాన్ని చేకూర్చు ఎగ్జామ్స్ రాస్తున్న వీళ్ళకు మంచి తెలివి జ్ఞానం జ్ఞాపకశక్తి దయచేయండి ఈరోజు మ్యారేజ్ డేస్ బర్డే జరిగిస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో నీ గొప్ప కార్యాలు జరుగును గాక ఈ సంవత్సర కాలంలో నూతన దీములతో వారు నింపబడుదను గాక అలాగే ఈ దినమంతా నీ ప్రజెన్స్ మా అందరితో ఉంచి నడిపించి మైము పొందుకున్నామని ఏ సున్నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆ మ్యాన్